ఇన్నాళ్లు వారిది గెస్ట్ రోల్, ఇక ఎప్పుడు గెస్ట్ రోల్నే ఉంటారా? ప్రజా ఓట్లతో గెలిచిన నాయకులకు కనీసం ఓటు వేసే అధికారం కూడా లేదా? గొంతు చించుకున్నా కాదంటూ వెళ్లిపోయిన వారి ప్రస్తావననే పట్టించుకోరా? లక్షలాది ప్రజల మనసు గెలుచుకున్న కంటోన్మెంట్ బోర్డులో మాత్రం బోర్డు సభ్యుడి కంటే చులకనేనా? వారి అభ్యర్థనను పరిగణలోకి తీసుకుంటారే తప్ప మొత్తం ఆచరణలో మాత్రం వారి నిర్ణయంతో పనిలేదా? అసెంబ్లీలో ప్రశ్నించగలరు, పార్లమెంట్లో గలాన్ని వినిపించగలరా? కానీ కంటోన్మెంట్లో బోర్డులో మాత్రం వారి మాట ఓటు లేని మాటేనా? నిండు బోర్డులో చెప్పడమే మినహా శాసించే అధికారమే లేదా? వెరిట్ బోర్డులో సైతం వారికి మాటే నెగ్గదా? ఏంటి ప్రజల చేత ఎన్నుకోబడిన ఎంపీ ఎమ్మెల్యేకు బోర్డులో ఇచ్చే గౌరవం ఇదే అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. పాతకాలం నాటి చట్టాలే ఇక అమలవుతున్న వేళ అన్ని కంటోన్మెంట్ బోర్డులలో ఉన్న పరిస్థితి ఇది. ఏంటా పరిస్థితి అనుకుంటున్నారా? Watch focus. దేశవ్యాప్తంగా 62 కంటోన్మెంట్ బోర్డులు పాలన అందిస్తున్నాయి. అందులో ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డులు స్థానిక మున్సిపాలిటీలో విలీనమయ్యాయి. secunderabad contonment బోర్డుతో పాటు పలు బోర్డుల్లో పెద్ద కంటోన్మెంట్ల వరుసలో ఉన్న అది మాత్రం బోర్డు స్థాయి మెంబర్లకు అదృష్టమే అయినా ఎంపీ ఎమ్మెల్యేలకు మాత్రం దురదృష్టమే అనుకోవాలి. పచ్చిగా చెప్పాలంటే వారంతా ఉత్సవ విగ్రహంలా కూర్చొని సలహాలు ఇవ్వడం మినహా వారి చేతిలో మాత్రం అధికారం లేదు అన్నట్లుగా కంటోన్మెంట్ చట్టాలు రూపొందాయి. బోర్డు మెంబర్ పదవి అందుకునే వారికి తమ ఓటుతో వ్యతిరేకించే అధికారం ఉండగా ఎంపీ ఎమ్మెల్యేకు మాత్రం సలహాలు సూచనలు ఇవ్వడం మినహా వద్దని కానీ ఓకే అని కానీ ముందుకు తీసుకెళ్లే అధికారం బోర్డు సమావేశంలో లేవు. 8 మంది బోర్డు సభ్యులతో ఉన్న బోర్డు సమావేశమైన వారిది అదే పరిస్థితి కాగా వారు వచ్చినా రాకపోయినా సమావేశాలు మాత్రం కొనసాగుతాయి. మేజార్టీ బోర్డు సభ్యులతో బోర్డు సాగగా ఇక నాటి నుంచి నేటి వరకు కూడా అదే పద్ధతి కొనసాగుతుంది. ఇప్పుడు గత బోర్డు సమావేశాలే కొనసాగుతుండగా ముగ్గురిది కీరోలైతే అందులో హాజరయ్యే ఎంపీ ఎమ్మెల్యేది కూడా ఇక గెస్ట్ రోలే. ప్రత్యేక అతిథి అంటూ గౌరవం వచ్చి ఆహ్వానం పలకడం మినహా వారి మాట నిలబడని పరిస్థితి. ఏదో వచ్చామా, మా వంతు సలహాలు ఇచ్చామా, పెద్ద మనిషిగా బోర్డులో నిలిచామా అంటూ రావడం పోవడం మినహా అంతకుమించి మాత్రం వారితో పని కాదు అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ చట్టాలను ఎందుకు గుర్తు చేశామనుకుంటే ఇప్పుడు అదే గత కొద్ది రోజుల క్రితం బోర్డు సమావేశంలో జరిగిన రచ్చకు కారణం. ప్రస్తుతం వెరిట్ బోర్డు సమావేశం కొనసాగుతుండగా ఎజెండాను ఆమోదించి పైకి పంపే అధికారం బోర్డు అధ్యక్షుడు, సీఈఓ, నామినేటెడ్ సభ్యురాలికి మాత్రమే హక్కు ఉంటుంది. ఇక వచ్చిన ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ సలహాలు మాత్రమే ఇచ్చి వారి వంతుగా ఏదైనా సిఫారసులు చేసే అవకాశం మాత్రమే ఉండగా ఇక వారి పరిస్థితి మొన్న కొత్తగా ఎంపికైన ఇద్దరికి కాల్చుకొచ్చింది. కంటోన్మెంట్లో ఉన్న చట్టం వారికి తెలిసిందే అయినా మరి ఇంతలా తమను వట్టిగా కూర్చోబెట్టడం ఎందుకన్నది వారి వాదన కాగా ఇది తమ చేతిలో పని కాదంటూ వారు కూడా తేల్చి చెప్తున్నారు. ఓవైపు ఎంపీ ఈటల, మరోవైపు ఎంపీ శ్రీ గణేష్ బైకాట్ అంటూ లేచి వెళ్లిపోయినా నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద మల్లికార్జున్ మాత్రం బ్రిగేడియర్ బయటకు వెళ్లవద్దంటూ సూచించారు. అందుకు కారణం ముగ్గురు కలిస్తేనే నిర్ణయం తీసుకోవాల్సి ఉండగా ఒక్కరు బయటకు వెళ్లినా సమావేశం వాయిదా అన్న అంశాన్ని అధికారికంగా ముగ్గురే నిర్ణయించాల్సిన అవసరం ఉండగా ఇక వారిని వెళ్తుంటే ఆపని అధికారులు బానుక వెళ్తుంటే వద్దంటూ వారించడం వెనుక వారి ఇంపార్టెన్స్ ఎంతో అర్థం చేసుకోవచ్చు.
కంటోన్మెంట్ బోర్డు చట్టాలు ఈనాటివి కాదు, ఏనాటి నుంచే అదే సిస్టమ్ను కొనసాగిస్తుండగా ఇప్పుడు కొత్తగా వచ్చిన వారికి రూల్స్ తెలిసినా అది నేరుగా స్పష్టం చేయడంతో మా పాత్ర ఇంతేనా అంటూ మండిపోవాల్సిన పరిస్థితి కాగా, ముమ్మాటికి ఎమ్మెల్యే చెప్పినట్లు వారు ఉత్సవ విగ్రహాలతో సమానమే అన్నది స్పష్టమైంది. కాగా ఈ విధానం మారాలంటే కేవలం కేంద్ర రక్షణ శాఖ తీసుకోవాల్సిన నిర్ణయంపై మాత్రమే ఆధారపడి ఉండగా, మరి కేంద్రాన్ని ఒప్పించి ఓటు హక్కును పొందగలరా అంటే అది ఇంకా 100 మార్కుల ప్రశ్నే కాగా, ఇదంతా ఎందుకు అనుకుంటే ఇక ఎమ్మెల్యే విలీనంపై ఓటుపై ఎంపీ ప్రభుత్వాలను ఒప్పించడమే బెటర్ అన్నది అందరి వాదన. రాజధర్మాన్ని పాటిస్తూ ప్రజా శ్రేయస్సు కొరకు నియోజకవర్గ అభివృద్ధి సాధనకై అంకిత భావంతో సేవాభావంతో అహర్నిశలు కష్టపడే మన ప్రియతమ నాయకుడు కంటోన్మెంట్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గణేష్ గారికి కంటోన్మెంట్ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ ఇంట్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు దుడ్డు సత్యనారాయణ, సంతోషి, 4వ వార్డు అధ్యక్షుడు, కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులు. దీపావళికి బానుక ఇచ్చిన బంపర్ ఆఫర్ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఎంపీ ఈటల సేవా కార్యక్రమాలతో ఆయన వెంట నేనంటూ నిరూపించేలా ఆయన చేసిన ప్రయత్నానికి అంతా షాక్ అయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో అంటూ అందరి ఇంటా వికసిత కాంతులతో, మెరుమిట్లు గొలుపుతూ, బాణాసంచాలతో దీపావళి శుభాకాంక్షలు తెలిపి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. నామినేటెడ్ మెంబర్గా బానుక వారి ఇంటి ధమాకాలో కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది అంతా సంతోషం వ్యక్తం చేయగా, బీజేపీ క్యాడర్ తమ బాధ్యతగా సేవా కార్యక్రమాల్లో మీ వెంట అంటే నిలిచి పూర్తి సహకారాన్ని అందించారు.
వీళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంగా, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచిగా ఆ దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మహేందర్ గారికి, బోర్డు నంబర్ మహేందర్ గారికి, నర్మదా గారికి.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు కొత్త సేవా కార్యక్రమంలో పండగ పూట కార్మికుల ఇంట ఆనందానికి బాటలు వేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని 8వ వార్డులో పనిచేసే బోర్డు ప్రైవేట్ కార్మికుల కోసం బంపర్ ఆఫర్ గా గిఫ్ట్ ప్యాకెట్లను అందించి వారందరికీ పండుగ శుభాకాంక్షలను బానుక నర్మదా మల్లికార్జున్ అందుకున్నారు. దీపావళి పండుగను పురస్కరించుకుని నామినేటెడ్ మెంబర్ హోదాలో బోర్డు ఉద్యోగులు, కార్మికులకు ఏదైనా తన వంతు సహకారం అందించాలన్న ఉద్దేశంతో ఎంపీ ఈటల చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని నేడు బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా బీజేపీ పార్టీ 8వ వార్డుల అధ్యక్షుడు, ముఖ్య నాయకులంతా ఆయన ఆలోచనకు తోడుగా నిలవగా వారి సహాయ సహకారాలు అందుకుంటూ శానిటేషన్ తో పాటు మలేరియా పలు విభాగాల కార్మికులకు తన వంతుగా పండుగ తుఫాను అందించారు. దీపావళి పండుగను పురస్కరించుకుని ప్రత్యేకంగా వారందరి కోసం Deepavali sweet gift pack box ను కొనుగోలు చేసి సిద్ధం చేయగా, బోర్డు పరిధిలో చిన్న స్థాయి నుంచి ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా పనిచేసే కార్మికులను లెక్కించి సుమారు 800 మంది ఉంటారని అంచనాకు రాగా, అయినా పర్వాలేదంటూ తన వంతు సహకారంగా ముందుకొచ్చారు. నామినేటెడ్ మెంబర్ పదవితో తనకు దక్కిన అదృష్టాన్ని ఈటల చేస్తున్న సేవా కార్యక్రమాలను జతకట్టి తన వంతుగా అంటూ కార్మికులకు నేడు స్వీట్ బాక్సులను పంపిణీ చేశారు. వార్డుల వారుగా ముఖ్య నాయకులు, వార్డు బీజేపీ అధ్యక్షుల సారథ్యంలో ప్రతి ఒక్కరికి అందేలా స్వీట్ బాక్స్ ను అందించి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. బానుక వారి నివాసంలో స్వీట్ బాక్సులను పంపిణీ కార్యక్రమాన్ని నామినేటెడ్ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జునులు నిర్వహించగా వారు అందించిన సహాయంపై పలు డిపార్ట్మెంట్ల సిబ్బంది, ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేశారు.
ఈరోజు నేను మీ అందరితో కలిసి దీపావళి జరుపుకోవడం జరుగుతుంది. ఎప్పుడు మీరు ప్రతినిత్యము మీరు చేసే ఈ సేవలో చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా బాధలలో ఉంటారు. అయినా మీరు నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ పోతుంటారు. కాబట్టి మీ అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి.
కంటోన్మెంట్లోని పారిశుద్ధ్యం, మలేరియా, దఫేదార్లు, సూపర్వైజర్లతో పాటు పలు విభాగాల వారి బానుకా వారి పండుగ తోఫా అందగా తమను గుర్తుంచుకొని తన వంతుగా అంటూ సహకారం అందించిన బానుకా దంపతులకు వారంతా కృతజ్ఞతలతో పాటు పండుగ శుభాకాంక్షలు తెలియజేయగా వారి ఆశీర్వచనాలతో భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు అందుకోవాలని కోరుకుంటున్నట్లు బానుకా దంపతులు తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ వార్డు అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ ఇంట్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు TN Vamsatilak, cantonment BJP contestant MLA. Cantonment సీఈఓగా 3 ఏళ్ల ప్రయాణంలో సీఈఓ అనుకున్నది సాధించారా? నేతలు, ప్రజానికం ఆయనకు సహకారంగా నిలిచారా?
ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత ఓ 3 ఇయర్స్ తర్వాత నాకు ఇప్పుడు ఎంతోమంది పర్సన్స్ యాజ్ ఫ్రెండ్స్ అనుకోవచ్చు.
మార్పే కోరగా దినమొక నిన్నను గెలిచిన
సీఈఓగా ఆయన సాధించిన విజయాలేమిటి? నిరుత్సాహపరిచిన అంశాలేమిటి? కంటోన్మెంట్ ఉద్యోగులు, సిబ్బంది, నాయకుల సహకారంతోనే ఇన్ని విజయాలు సాధించారా?
3 years is the time limitation. So ఆ 3 ఇయర్స్లో మనకి ఏదైతే మ్యాక్సిమం సాధించేది ఇది ఉందో అది ట్రై చేశాను.
హే భూమిని కొత్తగా చుట్టే ఆశలు పెంచిన
ఆ ఒక్కటి సాధించలేకపోయానన్న బాధ ఆయనను కాస్త కలవరపరిచిందా?
బట్ డెఫినెట్గా నా ఇంకొక చిన్న which I missed is ఈ
హైడ్రాను తీసుకురావడంతో విజయం సాధించగలిగారా? పెనుమార్పులకు శ్రీకారం చుట్టిన ఆ అధికారి బదిలీ ఇప్పుడు అందరినీ కలవరానికి గురి చేస్తుందా?
ఇవి చాలా త్వరలో కంటోన్మెంట్కి వస్తుంది. ఇది నాకు ఒక మేజర్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది ఈ కంటోన్మెంట్లో ఈ టెన్యూర్లో ఉండడం వల్ల. ఎందుకంటే
ప్రతి పయనం ప్రభంజనమై సాగిద్దా.
తెలుగు అధికారిగా చదువుకున్న ప్రాంతానికి ఏదైనా చేయాలన్న ఆయన ఆశయం సరైన రీతిలో గోల్ను రీచ్ అయ్యిందా?
that not a single public should go without the grievance completed. I always express my sincere thanks to all the political leaders.
Cantonment board CEO Madhukar Naik 3 ఏళ్ల ప్రయాణంపై ఆయన మనసులో మాట మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్ లో రేపు మధ్యాహ్నం 1 గంటకు. Don't miss it. Lashkar SCB news. Cantonment నియోజకవర్గ ప్రజలకు, రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపాలని ఆకాంక్షిస్తూ అమ్మవారి అనుగ్రహం మీపై ఎలవెలలా ఉండాలని కోరుకుంటూ శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రెండో వార్డు.
మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav నివాసంలో దీపావళి వేడుకలు ఘనంగా జరిగాయి. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో కుటుంబ సమేతంగా talasani srinivas yadav దీపావళి పండుగ వేడుకలను జరుపుకున్నారు. కుమారుడు, మనవడు కలిసి టపాసులు కాలుస్తూ దీపావళి పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. కుమారుడు సాయి కిరణ్ యాదవ్ తండ్రితో కలిసి దీపావళి పండుగ వేడుకలను తన కుమారుడితో కలిసి నిర్వహించుకున్నారు. ఇక మనవడిని ఎత్తుకొని టపాసులు కాలుస్తూ talasani srinivas yadav దీపావళి టపాసుల వెలుగులను ఎంజాయ్ చేస్తూ పండుగ వేడుకలు జరుపుకున్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న నివాసంలో దీపావళి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. బోయిన్పల్లిలోని ఆయన నివాసానికి ఆయన అభిమానులు, శిష్యులు క్యూ కట్టగా అందరి శుభాకాంక్షలతో పాటు సన్మానాలను జంపన్న అందుకున్నారు. జంపన్న నివాసంలో ఆయన కుటుంబ సభ్యుల సారథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జంపన్న విద్యావతి దంపతులతో పాటు కుటుంబ సభ్యులు నిర్వహించగా కుమారుడు, మనవడు, మనవరాళ్లతో కలిసి టపాసులు కాల్చుతూ జంపన్న సందడి చేశారు. మనవడితో కలిసి కాలనీలో టపాసుల మూత మోగించడంతో పాటు అందరికీ దీపావళి శుభాకాంక్షలంటూ జంపన్న తెలియజేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ నివాసంలో దీపావళి సందడి నెలకొంది. దీపావళిని పురస్కరించుకుని సతీ సమేతంగా వేడుకలను జరుపుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం ఇంటి వద్ద దీపాలను ఏర్పాటు చేసి టపాసులు కాలుస్తూ పాండు యాదవ్, విద్యార్థి దంపతులు దీపావళి వేడుకలను జరుపుకున్నారు. బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నివాసంలో దీపావళి పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. దీపావళి పండుగను పురస్కరించుకుని బోయిన్పల్లిలోని తన నివాసంలో తన కుటుంబ సభ్యులతో కలిసి వేడుకల్లో టిఎన్ శ్రీనివాస్ ఘనంగా నిర్వహించుకున్నారు. మొదట సాంప్రదాయ పద్ధతిలో వారి ఇంట కొలువైన భగవంతుని మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం దీపావళి టపాసులు తమ ఇంటి ముందు కాల్చుతూ పండుగను టిఎన్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేశారు.
మెల్లగా మెల్లగా.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని చూడకుండా అక్కడ యువత ముందుకు వచ్చి ప్రమాదాల నివారణ కొరకు కృషి చేశారు. రోడ్డుపై రోజు జరుగుతున్న ప్రమాదాలను చూసి చలించిపోయి అటు ప్రజాప్రతినిధులకు ఇటు అధికారులకు సమాచారం ఇచ్చిన ఫలితం లేకుండా పోయింది. ఇక ఆలస్యం చేయకుండా స్థానిక యువత ధ్వంసమైన రోడ్డుకు మరమ్మతులు నిర్వహించి ప్రమాదాల నివారణ కొరకు కృషి చేశారు. ఎక్కడ ఇంతటి రోడ్డు దుస్థితి, ఎవరా యువకులు అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
మీరు చూస్తున్న ఈ ప్రాంతం కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ రోడ్డు. నిత్యం ఈ దారి గుండా వందలాది వాహనాలు రాకపోకలు సాగుతుంటాయి. గత 2 నెలలుగా రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. భారీ వాహనాలైతే ఈ మార్గంలో వెళ్లడం అతి కష్టం. బైకులు, కార్లు ఈ మార్గంలో వెళ్లినా ఏ మాత్రం అజాగ్రత్తగా ఉంటే ప్రమాదానికి గురి కావాల్సిందే. స్థానికంగా నెలకొన్న సమస్యను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదు. స్థానికంగా వరద ముంపు ప్రాంతం కావడంతో అంబేద్కర్ నగర్లో లక్షలాది రూపాయలతో అండర్ గ్రౌండ్ వర్షపు నీటి పైప్ లైన్ పనులను అధికారులు ప్రారంభించారు. చిన్నపాటి వర్షానికి అంబేద్కర్ నగర్ నీట మునుగుతున్న పరిస్థితి నెలకొంది. గత కొద్ది నెలలుగా కురుస్తున్న వర్షాలతో అంబేద్కర్ నగర్ నుండి తుకారం గేట్ మారేడుపల్లికి వెళ్లే ప్రధాన రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. దీంతో ఈ మార్గం ప్రమాదాలకు నిలయంగా మారింది. ఎన్నోసార్లు ఈ సమస్యను కంటోన్మెంట్ నియోజకవర్గ పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు, ఎస్సీ యువజన సంక్షేమ సంఘం తీసుకెళ్లింది. అయినప్పటికీ సమస్యను పరిష్కరించేందుకు ఏ నాయకుడు కూడా ముందుకు రాలేదు. రోజురోజుకు స్థానికంగా రోడ్డు మరింత గుంతలమయంగా మారడంతో ప్రమాదాలు సైతం అదే స్థాయిలో పెరుగుతూ వచ్చాయి. తమ కండ్ల ముందు జరుగుతున్న ప్రమాదాలతో చెలించిపోయిన అంబేద్కర్ నగర్ ఎస్సీ యువజన సంక్షేమ అధ్యక్షుడు అనుగంటి నరసింహరావు సంఘం సభ్యులు హరికృష్ణ, దీపక్, దుర్గేష్, ప్రశాంత్ బాబు, శివలు స్వయంగా రంగంలోకి దిగి సొంత ఖర్చులతో టిప్పర్లను, మట్టిని తెప్పించి గుంతలను పూడ్చారు. ఎస్సీ యువజన సంక్షేమ సంఘం సభ్యులు అందరూ కలిసికట్టుగా తలో చేయి వేస్తూ గుంతలుగా ఉన్న రోడ్డుకు ప్యాచ్ వర్క్ పనులు చేశారు. తాత్కాలికంగా నివారణ కొరకు స్థానిక సంక్షేమ సంఘం సభ్యులు కృషి చేయగలిగారు. అధికారులు శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేయాలని ఎస్సీ యువజన సంక్షేమ సంఘం అధ్యక్షుడు నరసింహరావు డిమాండ్ చేస్తున్నారు.
మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ను కలిసి దీపావళి శుభాకాంక్షలను పలువురు నాయకులు తెలియజేశారు. పండుగను పురస్కరించుకుని మర్యాదపూర్వకంగా రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మందుల శ్రవణ్ తో పాటు పలువురు నాయకులు ఈటెల రాజేందర్ ను కలిశారు. ఈటెల రాజేందర్ ను కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు మర్యాదపూర్వకంగా శాల్వా కప్పి సన్మానించి వారి ఆశీర్వచనాలను మందుల శ్రవణ్ తీసుకున్నారు. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా నాయకుడు రామాంజనేయులు, ఎస్పీ మోర్చా శ్రీశైలం, మహిళా మోర్చా మమత, వార్డు కోశాధికారి భాను, శివ, నాతరి శ్రీకాంత్ తో పాటు పలువురు ఉండగా అంతా కలిసికట్టుగా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. దీపావళి వచ్చిందంటే శ్మశాన వాటిక సరికొత్త శోభను సంతరించుకుంది. దీపావళి రోజున దివంగతులైన కుటుంబాలకు పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంటుంది. సమాధుల వద్ద తమ కుటుంబీకులను గుర్తు చేసుకుంటూ పూజలు చేస్తుంటారు. వందలాది మంది ఒకేసారి శ్మశాన వాటికకు వచ్చి వారి కుటుంబీకుల సమాధుల వద్ద వారికి ఇష్టమైన వంటకాలు పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. పూజల కొరకు శ్మశాన వాటికకు వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక డెవలప్మెంట్ కమిటీ సభ్యులు చేసిన ఏర్పాట్లపై పలువురు అభినందనలు తెలిపారు.
మారేడుపల్లిలోని హిందూ శ్మశాన వాటిక ఎల్ఈడీ లైట్ల వెలుగుల మధ్య సరికొత్త శోభను సంతరించుకుంది. ఎటు చూసినా విద్యుత్ దీపాల అలంకరణ ఆకట్టుకుంది. శ్మశాన వాటికకు నగరవాసులు వచ్చి పూజలు నిర్వహిస్తుండటంతో శ్మశాన వాటికను మరింత సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ప్రధాన ద్వారం నుండే వెలుగులు విరజిమ్ముతుండటంతో ఆ ప్రాంతం మరింత దీపావళి శోభను సంతరించుకుంది. శ్మశాన వాటిక డెవలప్మెంట్ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న వారికి భజనలు, కీర్తనలు స్మరించుకునేలా ఏర్పాట్లు చేశారు. శివుడి గానాలతో భజనలు, ఆర్కెస్ట్రా కార్యక్రమాలతో మారేడుపల్లి హిందూ శ్మశాన వాటిక సందడిగా మారింది. శ్మశాన వాటికకు వచ్చేవారు తిలకించేలా టీవీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు.
మీకు అన్ని విధాలుగా చక్కటి సౌకర్యాలు కల్పించారు. మీరు అన్నింటినీ సద్వినియోగం చేసుకొని
ప్రతి సంవత్సరం మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. దీపావళికి వారం రోజుల ముందు నుండే ఏర్పాట్లపై డెవలప్మెంట్ కమిటీ దృష్టి పెట్టింది. ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుండటంతో శ్మశాన వాటికకు పూజల కొరకు వచ్చేవారు సైతం కమిటీ సభ్యులకు ప్రశంసలను అందిస్తున్నారు.
వెంకటన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ప్రతి ఏటా అన్నగారు ఆయన
ఎన్టీఆర్ స్టేడియంలో సదర్ వేడుకలు వారి దున్నపోతులు చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విక్టోరియా గంజ్ నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు వారి సదర్లో పాల్గొని తమ దున్నలతో కదిలిరాక రోడ్డు వెంట ప్రత్యేక ఆకర్షణగా వాటిని తీసుకెళ్లే దృశ్యాలు చూసేందుకు వీక్షకులు క్యూ కట్టారు. సింహరూప వేషధారణలు వాటిని పట్టుకుని ముందుకు కదలగా ఇక చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. విక్టోరియా గంజ్ ను భారత్ కుమార్, ఆయన కుటుంబ సభ్యులు లోకేష్ కుమార్, పవన్, బాలు, దుర్గా, ఆది సందీప్ యాదవ్ల ఆధ్వర్యంలో ఈ సదర్కు తరలివెళ్లగా కార్యక్రమంలో అతిథులుగా Talasani Skylab Yadav, city light Sai, Balraj Yadav, Naresh Yadav, Trikala Vinay Kumar తో పాటు పలువురు పాల్గొన్నారు. సదర్ వేడుకలను విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలంటూ భరత్ కుమార్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులు తెలియజేశారు.
కంటోన్మెంట్ 6వ వార్డు పరిధిలో ఉన్న సీసంగుట్ట హిందూ శ్మశాన వాటికలో మాతృపితృ పూజా కార్యక్రమాలు జరిగాయి. దీపావళిని పురస్కరించుకుని శ్మశాన వాటికలో సమాధుల వద్ద పూజా కార్యక్రమాలను బంధువులు నిర్వహిస్తుంటారు. శ్మశాన వాటికను కమిటీ సభ్యులు విద్యుత్ దీపాల అలంకరణతో ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. సీసంగుట్ట శ్మశాన వాటిక కమిటీ శశిధర్ రాజు, యాదగిరి భిక్షపతి, కిరణ్ మహేందర్, రమేష్ విజయలతో పాటు పలువురు దీపావళి రోజున జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్న ఎమ్మెల్యేకు కృతజ్ఞతా భావంతో శుభాకాంక్షలు తెలియజేసే పనిలో డివిజన్ బీఆర్ఎస్ నాయకులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును దీపావళి పండుగను పురస్కరించుకుని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తో పాటు పలువురు కలిశారు. మాధవరం కృష్ణారావును కలిసి దీపావళి పండుగ శుభాకాంక్షలు మర్యాదపూర్వకంగా తెలియజేయడంతో పాటు పూల బొకేను అందించి శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. భవిష్యత్తులో అదే సహకారం అందిస్తూ డివిజన్ అభివృద్ధికి వెన్నంటే ఉండాలంటూ కోరారు. కార్యక్రమంలో డివిజన్ జనరల్ సెక్రటరీ హరినాథ్ బుర్రి యాదగిరితో పాటు పలువురు పాల్గొనగా ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి జన్మదినం పురస్కరించుకుని ఎమ్మెల్యే మాధవరంతో పాటు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, జూపల్లి సత్యనారాయణలు బుర్రి యాదగిరిని ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మైకు కనిపిస్తే చాలు ఆయనలో ఎక్కడలేని జోష్ వస్తుంది. అందులోనూ ఎన్నికల సమయంలో అయితే జోష్ చెప్పనక్కర్లేదు. మైకు పట్టుకుని కొద్దిసేపు మాట్లాడాలంటేనే ఆందోళనకు గురవుతుంటాము. ఆయన మాత్రం మైకు దొరికితే చాలు గంట, 2 గంటలు, 3 గంటలు ఇలా ఎన్ని గంటలైనా సరే ఏకతాటిగా మాట్లాడటం ఆ నాయకుడికి అలవాటు. బాధ్యతలు అప్పగించారంటే ఆయనకు ఒకటే పనిగా పెట్టుకుంటారు. ప్రచారమే తన ముందున్న లక్ష్యం అన్నట్లుగా మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు ముందుకు సాగుతున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని రేపాల వెంకటేశ్వర్లు నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు డివిజన్లు ప్రచార బాధ్యతలు అప్పగించడంతో ఇక చేతిలో మైకు పట్టుకుని ఆయన చేసిన హడావుడి అంతా ఇంత కాదు. దీపావళి పండుగ రోజుల్లో సైతం సమయాన్ని ఇంటికి కేటాయించకుండా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి ఆశ్చర్యపరిచారు. యూసఫ్ గూడ ప్రాంతంలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టిన రేపాల వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తూ కాంగ్రెస్ ను ఓటు వేసి నవీన్ యాదవ్ ను గెలిపించాలంటూ జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు.
పబ్లిక్ టాక్ సామాన్య నుంచి ఫిల్మ్ స్టార్ వరకు నవీనన్న, నవీనన్న, నవీనన్న. ఎందుకంటే 17 సంవత్సరాలు.
మనసులో కల్మషం ఉండదు. ఎవరినైనా పలకరిస్తూ అణిగిమణిగి ఉండే స్వభావం. పండుగలు వచ్చినా పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలిపేందుకు జోడీ బ్రదర్స్ ముందుంటారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన జోడీ బ్రదర్స్ ఎమ్మెల్యే సాయన్న హయాంలో వెలుగు వెలిగారు. సాయన్న మరణం అనంతరం వారిని గుర్తించేవారు కనుమరుగయ్యారు. అయినప్పటికీ ప్రతి సంవత్సరం పండగలు గాని నాయకుల పుట్టినరోజులు గాని ఉన్నాయంటే ముందుండి వారి వద్దకు వెళ్లి శుభాకాంక్షలు తెలుపుతూ జోడీ బ్రదర్స్ చేసే హడావుడి అంతా ఇంతా కాదు. దీపావళి పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన పలువురిని కలిసి శుభాకాంక్షలు తెలిపి శాల్వాతో జోడీ బ్రదర్స్ ఘనంగా సత్కరించారు. నిత్యం పారిశుధ్యాన్ని పారద్రోలి శుభ్రత కోసం కృషి చేసే శానిటేషన్ సిబ్బంది వారు పరిశుభ్రత కోసం పరితపించే వారిలో ముఖ్య పాత్ర వారిదే కాగా వారి సేవలను గుర్తించి వారి సేవలే బేష్ అంటూ వారిని సన్మానాలతో ముంచెత్తి తమ వంతుగా చిరుకానుక అంటూ Risala Bazar doctor BR Ambedkar welfare association సభ్యులు అందించారు. దీపావళి పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్ 8వ వార్డులోని రిసాలా బజార్ కమ్యూనిటీ హాల్లో మంచి కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా శానిటేషన్ సిబ్బందికి పండుగను పురస్కరించుకుని స్వీట్ బాక్సులతో పాటు గిఫ్ట్ బాక్సులు ఇచ్చి సన్మానించాలంటూ నిర్ణయించగా కార్యక్రమానికి వారందరితో పాటు అతిథులను, స్థానిక నేతలను ఆహ్వానించి వారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శానిటరీ సూపరింటెండెంట్ అమిత్ కుమార్, అతిథిగా ఏఎస్ఐ దీన్ దయాళ్లు పాల్గొనగా వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు ఉదయ్ కుమార్, జనరల్ సెక్రటరీ ఉమేష్ రావు సారథ్యంలో జరిగిన కార్యక్రమంలో బోర్డు సిబ్బంది అమిత్, రాములు, ఎస్ఓ వేణుగోపాల్, వినోద్ కుమార్, రామయ్య, శ్రీనివాస్, ఎల్లయ్య, బాబు, లక్ష్మి, వెంకటమ్మతో పాటు పలువురు సంతోషం వ్యక్తం చేయగా పార్టీలకు అతీతంగా స్థానిక నాయకులు వారిని సన్మానించి గిఫ్ట్ బాక్స్ ను అందించారు. కార్యక్రమంలో బోర్డు మాజీ సభ్యుడు లోక్నాథ్, మార్కెట్ మాజీ చైర్మన్ కదీర్వన్, మాజీ వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి, రమన్, రవి, సాయి, చిన్న, పవన్, సూర్యకుమార్, బాలరాజ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ ఈస్ట్ మారేడుపల్లిలో గత వారం రోజులుగా వీధి దీపాలు వెలగక అంధకారంగా మారింది. రాత్రి చిమ్మ చీకట్లో వారదాళ్లు, బాటసార్లు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మోండా డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ స్థానికంగా నెలకొన్న వీధి దీపాల సమస్యను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ghmc అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే ఆదేశాలతో ghmc అధికారులను కలుస్తూ వీధి దీపాల మరమ్మతు కొరకు కృషి చేశారు. ఆదివారం ghmc సిబ్బంది ఈస్ట్ మారేడుపల్లిలో విద్యుత్ దీపాల మరమ్మతులను నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను ఆర్డి నగేష్ యాదవ్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు.
కానిస్టేబుల్ ప్రమోద్ ను హత్య చేసిన రియాజ్ ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. రియాజ్ అనే నేరస్తుని నిజామాబాద్ లో పట్టుకునే ప్రయత్నం చేయగా క్షణం కానిస్టేబుల్ ప్రమోద్ ను కత్తితో పొడిచి రియాజ్ పారిపోయాడు. ప్రమోద్ మృతి చెందడంతో పోలీసులకు ఈ కేసు సవాల్గా మారింది. రియాజ్ ను పట్టుకోవాలంటూ పోలీసులు ప్రయత్నించి అతను చిక్కకపోవడంతో డీజీపీకి ఈ కేసును సవాల్గా తీసుకుని పోలీసులకు ఆదేశాలు జారీ చేయగా 9 బృందాలుగా విడిపోయి గాలింపు చేపట్టగా చివరికి ఓ షెడ్లో తలదాచుకున్నట్లు సమాచారం అందింది. అతన్ని అదుపులోకి తీసుకుని సమయానికి స్థానికులపై కత్తితో దాడి చేయగా వారు కూడా గాయాల పాలయ్యారు. వెంటనే అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు గాయాలతో ఉన్న అతన్ని ఆసుపత్రికి తరలించగా ఆసుపత్రి నుంచి తప్పించుకునేందుకు కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కొని పారిపోయే ప్రయత్నం చేశాడు. ఆసుపత్రిలో ఉన్న వారికి ప్రాణాపాయం పొంచి ఉండడంతో వెంటనే కాల్పులు జరిపి రియాజ్ ను పోలీసులు హతమార్చారు. రియాజ్ పై పలు హత్యాయత్నం, హత్యతో దొంగతనం కేసులు ఉండగా సుమారు 40 వరకు కేసులు ఉన్నట్లు అంచనా కాగా పోలీసుల నుంచి గన్ లాక్కొని కాల్పులు జరిపే తరుణంలో పోలీసులు కాల్పులు జరిపారని, కాల్పుల్లో రియాజ్ చనిపోయినట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు.
పెద్దల సమక్షంలో ఆ జంట ఒక్కటయ్యారు. సాంప్రదాయ పద్ధతిలో వివాహ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. పాస్టర్లు వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసి సర్టిఫికెట్ను అందజేసి నూతన జంటను దీవించారు. కంటోన్మెంట్ 2వ వార్డు ప్రాంతానికి చెందిన పరంజ్యోతి మౌనికల వివాహం secunderabad క్లాసిక్ గార్డెన్లో ఘనంగా జరిగాయి. ఇద్దరిని ఒకటి చేస్తూ పెళ్లి పెద్దల ఆశీర్వచనాల మధ్య వివాహ వేడుకలు సందడిగా జరిగాయి. పెళ్లి కొడుకు కూతురు కుటుంబాల మధ్య సయ్యద్ కుదిరించి ఇద్దరిని ఒకటి చేసి మంచితనాన్ని క్రైస్తవ నాయకులు చాటుకున్నారు. ఇరువురి వివాహ వేడుకలకు కుటుంబ సభ్యులంతా తరలివచ్చి క్రైస్తవ మత ఆచారాల ప్రకారం కొనసాగించారు. ఒక్కటైన జంటను క్రైస్తవ మత పెద్దలతో పాటు 2వ వార్డు నాయకులు ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు శ్యామ్సన్ రాజ్తో పాటు 3వ వార్డుకు చెందిన పలువురు నాయకులు క్లాసిక్ గార్డెన్లో జరిగిన వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. వివాహ వేడుకలను రేపారా ఎర్ర ఎలీషా పాస్టర్ నాగేశ్వరరావు, ప్రవీణ్ రాజు, శ్రీనివాస్ నిర్వహించారు.
బంధువులను, రక్త సంబంధులను అందరినీ కూడా మీరు దీవించి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.